Caught on camera.
As you can
Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఒకతనికి ఇద్దరు చిన్న కూతుర్లున్నారు. వాళ్ళ రూమ్లో ఎప్పుడు ఆడుకుంటూ ఉన్నప్పుడు వాళ్లతో పాటు ఇంకో చిన్న పాప ఆడుకుంటూ ఉంటుందంట. ఈ విషయాన్ని వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పినప్పుడు వాళ్లకు ఇది చాలా విచిత్రంగా అనిపించింది. స్టార్టింగ్లో అయితే పెద్దగా నమ్మలేదు. కానీ వస్తూ వస్తూ ఆ ఇంట్లో కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ కూడా స్టార్ట్ అయ్యాయి. అప్పుడే వాళ్ళ రూమ్లో కొన్ని సీసీటీవీ కెమెరాస్ని వీళ్ళు సెట్ చేశారు. అప్పుడు ఆ చిన్నపిల్లల రూమ్లో ఒక మిస్టీరియస్ విజువల్ క్యాప్చర్ అయింది. ఆ విజువల్ని మనం ఒక్కసారి చూద్దాం. ఆ ఇద్దరు చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. అప్పుడే రూమ్ గోడ నుంచి ఒక వైట్ కలర్ మిస్ట్ లాంటి ఆకారం ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి పాస్ అయింది. అది వెళ్ళిన స్పీడ్ కూడా నార్మల్గా లేదు, ఒక లైట్నింగ్ స్పీడ్లో మూవ్ అయింది. దీన్ని చూసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఇన్ని రోజులు ఆ చిన్నపిల్లలు ఏవైతే చెప్తున్నారో అది నిజమే అని వీళ్ళిప్పుడు నమ్ముతున్నారు. ఆ చిన్నపిల్లల రూమ్ నిజంగానే హాంటెడ్ అయిందా? అక్కడ వేరే ఏదైనా ఒక చిన్న పాప దయ్యమై తిరుగుతోందా? ఎందుకంటే ఆ వైట్ కలర్ లైట్ లాంటి ఆకారాన్ని చూస్తే ఒక చిన్న పాపలాగే కనిపిస్తోంది. ఫ్రెండ్స్, ఔజా బోర్డ్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ అది ఎంత డేంజరస్సో మీకేమైనా ఐడియా ఉందా? ఈ వీడియో క్లిప్ని చూసిన తర్వాత మీకు ఈ విషయం అర్థమవుతుంది. ఒకరోజు ఒక ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో ఔజా బోర్డ్ని వాడి ఒక దయ్యాన్ని ఇన్వైట్ చేశారు. వాళ్ళు ఇన్వైట్ చేసిన వెంటనే ఆ దయ్యం కూడా రెస్పాన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. కానీ దాని రెస్పాన్సెస్ చాలా అగ్రెసివ్గా ఉన్నాయి.
No idea. No gendered. Uh, uh, what's your name? R.
వీళ్ళందరూ కలిసి దాని పేరు అడిగినప్పుడు రబీసు అని రిప్లై ఇస్తుంది.
B.
నువ్వు మాకు ఏవైనా ప్రాబ్లమ్స్ చేస్తావా అని అడిగినప్పుడు అది ఎస్ అని చెప్పడం మాత్రమే కాదు, అక్కడ ఇంకో scary ఇన్సిడెంట్ జరుగుతుంది.
Is what it is. R.
Rabbit. Yeah.
<laughs> Rabbis.
Rabisu.
Rabisu, yeah, that was earlier.
Any more? No.
Are you here to hurt us?
Well, he hasn't started moving before.
Yeah.
Dad, please can we just close it?
Yeah, I don't want to do this anymore.
<clears throat> We've been doing it for too long.
Yeah, yeah, it's fine.
Yeah.
I know, my arm's aching.
Yep.
Come on.
Come on, just close
Yeah.
We'll close it.
it now, please. Dad!
Oh,
Dad, please!
Yeah, it's okay.
I don't want to do this
It's
No, but you need to
anymore.
okay.
pick it up!
Pick
Hold up, it's got over here.
Yeah, but you need to close it properly.
it up.
Please, Dad.
Look, I just want to show you there's nothing on. Thingy.
Dad, Dad!
No. No!
Kelly, can you, Kelly,
No!
It's
open the door!
I'm not going to!
okay.
Kelly, open the
It's okay.
I'm opening it!
door! Dad, please!
Calm down. Hold on.
Dad, can you open the door, please?
It's fine. It's fine.
Open it.
It's fine. Turn the light on. But it's already on.
నువ్వు మాకు ప్రాబ్లం క్రియేట్ చేస్తావా అని అడిగినప్పుడు అది ఎస్ అని ఆన్సర్ చేసి ప్లాన్షెట్ని ఒక్కసారిగా ఒక సైడ్కి తోసేసింది, చాలా అగ్రెసివ్గా. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత వీళ్ళందరూ నైట్ పార్టీ చేసుకుని ఇంటికి లేట్గా వెళ్తున్నప్పుడు వాళ్ళు ఇంటి బయట నుంచి లోపలికి వెళ్తున్నప్పుడే ఒక పెద్ద షాక్ ఎదురైంది. వాళ్ళింట్లో టెక్నికల్గా లైట్స్ అన్నీ ఆఫ్ అయి ఉండాలి, కానీ ఆశ్చర్యకరంగా కొన్ని లైట్స్ ఆన్ అయి ఉన్నాయి. అప్పుడే వాళ్లకు హార్ట్ అటాక్ వచ్చేలాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. వాళ్ళ ఇంటి లోపలికి Deyyam వచ్చిందని, Deyyam వాళ్ళింటిని హాంట్ చేస్తుందని వాళ్ళకి అప్పుడే తెలిసొస్తుంది.
Sorry, I saw something right here. But it's inside now. Tap it on the window out. There.
Yeah.
Top window.
Yeah.
Uh, bottom window. Bottom window.
Yeah. I can only see it on your phone.
Is it, what the hell does its face look like? Oh, man, it disappeared. Top window. Right.
Oh my God.
The hell is it? Can I zoom in on this?
Oh, it's gone.
Bottom window. <laughs> What the hell is going on?
What? You're just going through the floor or something?
He's gone through.
వాళ్ళు బయట నుంచి చూస్తూ లైట్స్ ఎవరాన్ చేశారా అని ఆలోచిస్తున్నప్పుడు ఒక క్రీపీ షాడో లాంటి ఆకారం ఫస్ట్ ఫ్లోర్లో లేచి నించుంది. విండో గుండా వీళ్ళనే చూస్తున్నట్టు తెలుస్తోంది. కానీ నెక్స్ట్ సెకండ్లోనే మళ్ళీ అది గ్రౌండ్ ఫ్లోర్లో అలాగే లేచి నించుంది. ఔజా బోర్డ్ని వాడి వీళ్ళు దయ్యాన్ని ఇన్వైట్ చేశారు. అది ఇన్వైట్ని యాక్సెప్ట్ చేసి వీళ్ళింటికొచ్చి ఒక్కసారిగా సెటిల్ అయిపోయింది. ఇప్పుడు అది తిరిగి వెళ్లే ఛాన్సే లేదనిపిస్తోంది. మీకు కూడా ఔజా బోర్డ్ని వాడే ఐడియా ఉంటే ఈ వీడియోని ఒకసారి తలుచుకోండి. తర్వాత ఔజా బోర్డ్ని వాడాలా వద్దా అని డిసైడ్ చేసుకోండి.
మీరు చూస్తున్న రోడ్ మెక్సికోలో ఒక హైవే రోడ్. ఆ ప్లేస్లో చాలామందికి రాత్రిపూట ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒక దయ్యం లాంటి ఆకారం కనిపిస్తూ వచ్చిందంట. చాలామంది అయితే పోలీస్కి కంప్లైంట్ కూడా చేశారు. కానీ పోలీసులు అక్కడికి వెళ్ళి చూసే సమయానికి అక్కడ ఆశ్చర్యకరంగా ఎవరూ ఉండరు. చాలామంది ఏం కంప్లైంట్ చేశారంటే ఆ రోడ్లో ఒక లేడీ కనిపిస్తుందంట. కానీ ఆ లేడీకి సగం బాడీ మాత్రమే ఉంటుంది. అంటే కిందున్న భాగం మాత్రమే కనిపిస్తుంది, పైనున్న బాడీ భాగం అస్సలు కనిపించదు. ఒకతను ఒక రాత్రి ఆ రోడ్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు అతని డాష్ క్యామ్ కూడా ఆ లేడీని క్యాప్చర్ చేసింది. అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో మనం ఇప్పుడు చూద్దాం.
Órale, que sí, cholo, órale que sí, buenas, pero muy buenas madrugadas, ahí disculpa la pinche tardanza, espero que todavía estés a la escucha. Órale que sí, ay, güey,
ఒక చిన్న ఆకారం రోడ్ సెంటర్లో నించునుంది. అస్సలు మూమెంటే లేకుండా అలాగే నించునుంది. ఇది మనిషి కాదని చెప్పడానికి రెండు పాయింట్స్ ఉన్నాయి. నంబర్ వన్, దానికి కాళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. దాని మీద ఒక స్కర్ట్ లాంటి బట్ట కూడా కనిపిస్తోంది. కానీ దాని మీద ఇంకేముందో చూడండి. దానికి బాడీనే లేదు, కానీ ఒక చిన్న తల లాంటి ఆకారం కనిపిస్తోంది. ఆ స్కర్ట్ పైన ఒక చిన్న తలకాయ కనిపిస్తోంది. చాలామంది అయితే ఇది దయ్యమే అని చాలా గ్యారంటీగా చెప్తున్నారు. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ని తెలియచేయండి. ఈ వీడియో మెక్సికోలో ఒక న్యూస్ ఛానల్లో వచ్చింది. ఒక ఘాట్ సెక్షన్లో ఎవరైతే ట్రావెల్ చేస్తారో వాళ్ళకి ఒక మిస్టీరియస్ మ్యాన్ కనిపిస్తూ ఉంటాడంట. అది చూడ్డానికి పూర్తిగా షాడోలాగే ఉన్నప్పటికీ దాంట్లో మనిషి లక్షణాలు ఏవీ కనిపించవంట. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆ మిస్టీరియస్ మ్యాన్ ఎవరికైతే కనిపిస్తాడో వాళ్ళ వెహికల్కి అప్పటికప్పుడే యాక్సిడెంట్ అయిపోతుందంట. అలాంటిదే ఒక యాక్సిడెంట్ ఒక ట్రక్ డ్రైవర్కి జరిగింది. అతని డాష్ క్యామ్లో ఈ వీడియో రికార్డ్ అయింది. దాంట్లో ఆ మిస్టీరియస్ షాడో పర్సన్ కూడా క్యాప్చర్ అయ్యాడు. రోడ్ సైడ్లో ఒక మిస్టీరియస్ పర్సన్ నించునున్నాడు. అది ఎప్పుడైతే ఈ డ్రైవర్కి కనిపించిందో అప్పుడే అతను ఆ ట్రక్ మీద కంట్రోల్ కోల్పోయాడు. ఆ ట్రక్ని అసలు ఇతను కంట్రోల్ చేయడానికి సాధ్యమే లేనంతగా స్పీడ్ పెరిగిపోయిందంట. అంతేకాకుండా స్టీరింగ్ వీల్ కూడా స్టిఫ్ అయిపోయిందంట. అంటే దాన్ని అసలు రొటేట్ చేయడానికి సాధ్యమే లేనట్టు. ఇది దయ్యమే అని చాలామంది నమ్ముతున్నారు. ఇన్ఫ్యాక్ట్ న్యూస్ ఛానల్లో కూడా ఇది దయ్యమనే చూపించారు. అక్కడ జరుగుతున్న యాక్సిడెంట్స్కి కూడా ఇదే కారణం అనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? మీ థాట్స్ ఏంటి?
జపాన్లో ఒక మిస్టీరియస్ టనల్ ఉంది. ఆ టనల్లో ఎప్పుడూ దయ్యాలుంటాయని చాలామంది చెప్తూ ఉంటారు. చాలామందికి అక్కడ దయ్యాల ఎక్స్పీరియన్సెస్ కూడా జరిగాయి. ఒకతను క్యూరియాసిటీని తట్టుకోలేక ఆ టనల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక రాత్రి వెళ్ళాడు. అప్పుడు అతనికి అక్కడున్న ఒక దయ్యం నిజంగానే కనిపించింది. అతని వీడియో కెమెరాలో ఏం క్యాప్చర్ అయిందో మనం ఇప్పుడు చూద్దాం. ఆ టనల్ కండిషన్ చాలా బ్యాడ్గా ఉంది. అతను లోపలికెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు చిత్ర విచిత్రమైన సౌండ్స్ కూడా వినిపిస్తూ వచ్చాయి. అతనికి వెనక నుంచి ఏదో సౌండ్ వచ్చిందని వెనక్కి తిరిగి చూసినప్పుడు ఒక బ్లాక్ షాడో లాంటి ఫిగర్ ఒక సైడ్లో నించుని ఇతన్నే చూస్తూ ఉంది. అది చూడ్డానికైతే మనిషిలాగా ఏమాత్రం అనిపించట్లేదు. ఇది ఖచ్చితంగా ఒక నెగటివ్ ఎనర్జీ లాగే కనిపిస్తోంది. అతను అక్కడి నుంచి తప్పించుకుని బయటపడ్డానికి అతను చాలా లక్కీ అనిపిస్తోంది. టెక్సస్లో ఒక చాలా పాతకాలం నాటి ఒక ఇల్లుంది. అది దాదాపు టూ హండ్రెడ్ ఇయర్స్ ముందు కట్టబడింది. అక్కడ ఎప్పుడైతే సివిల్ వార్ జరిగిందో అక్కడ చాలామంది చనిపోయారు. వాళ్లలో కొంతమంది దయ్యాలే అక్కడే తిరుగుతున్నారని ఒక చాలా ఫేమస్ టాక్ కూడా ఉంది. అక్కడ ఇప్పటి వరకు చాలా ఇన్వెస్టిగేషన్స్ కూడా జరిగాయి. దాంట్లో ఇది కూడా ఒకటి. వీళ్ళ ఆ ప్లేస్కెళ్ళి రెండు రాత్రులు అక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు వాళ్ళలో ఒక లేడీకి చాలా భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. అక్కడున్న దయ్యాలలో ఒక దయ్యం ఆ గ్రూప్లో ఒక లేడీని లాక్కెళ్ళడానికి ట్రై చేస్తుంది.
As you can see, she was yanked off the bed. This was not a fall. And then they ran out. <laughs> He just looks over and she's gone. So as they run out, you can see they run out.
Watch the door.
I watch the door, it slams.
ఒక లేడీ రాత్రి బెడ్ మీద పడుకునున్నప్పుడు తన్ని ఏదో కనిపించని ఫోర్స్ లాగి నేల మీదకి పడేసింది. అది జరిగిన తర్వాత వీళ్ళందరూ ఒక్కసారిగా భయపడి అక్కడి నుంచి పారిపోయారు. ఆ రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోయారు. దాని వెంటనే ఆ రూమ్ డోర్ కూడా దానికదే క్లోజ్ అయిపోయింది. ఇది జరిగిన కాసేపు తర్వాత దాదాపు అర్ధరాత్రి మూడు పద్నాలుగు టైంలో వాళ్ళు ఆ రూంలోకి మళ్ళీ వస్తారు. అక్కడున్న దయ్యంతో మాట్లాడడానికి ట్రై చేస్తారు. అప్పుడు వీళ్లలో ఒకతను హీరోయిజం చూపించడానికి ట్రై చేసినప్పుడు ఆ దయ్యం మళ్ళీ దాని సామర్థ్యం చూపిస్తుంది. నీకు ధైర్యం ఉంటే అమ్మాయిల మీద కాదు, నీ పవర్స్ నా మీద చూపించు అని ఇతను సవాల్ వేస్తాడు. అప్పుడు అతనికి మళ్ళీ అదే ట్రీట్మెంట్ జరుగుతుంది.
Point.
Pause it.
See how far, how hard it pushed him.
అతన్ని కూడా ఆ Deyyam అలాగే లాగి కిందకి పడేస్తుంది. అది జరిగిన వెంటనే మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళందరూ అక్కడి నుంచి పారిపోతారు. ఈసారి కూడా డోర్ దానికదే గట్టిగా క్లోజ్ అయిపోయింది. కానీ ఈసారి కరెక్ట్గా గమనిస్తే ఆ డోర్ నాబ్ దానికదే రొటేట్ అవుతూ ఉంది. ఎవరో లోపల నుంచి లాక్ చేయడానికి ట్రై చేస్తున్నట్టు. ఈ వీడియో మన ఇండియాలో రికార్డ్ అయింది. ఒక చిన్న ఫ్యామిలీ ఇంట్లో చాలా రోజుల నుంచి పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళింట్లో అప్పుడప్పుడు కొన్ని Deyyam లాంటి ఫిగర్స్ కూడా కనిపిస్తున్నాయంట. అందుకనే వాళ్ళు ఇంటి మొత్తం సీసీటీవీ కెమెరాస్ని సెట్ చేశారు. ఒక రాత్రి ఆ ఇంట్లో ఉన్న లేడీ వంటింట్లో పనిచేసుకుంటున్నప్పుడు తనకు ఒక క్రీపీ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. అది వీడియోలో కూడా క్యాప్చర్ అయింది. తను వంటింట్లో పనిచేసుకుంటున్నప్పుడు తన జుట్టుని ఎవరో పట్టుకుని లాగినట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. లాక్కుంటూ వేరే రూమ్కి వెళ్తున్నట్టు కూడా అనిపిస్తోంది. అసలు అక్కడేం జరుగుతోందో అని తనకు అస్సలు ఐడియా లేదు. ఇది జరిగిన కాసేపు తర్వాత తను దీన్ని పెద్దగా పట్టించుకోకుండా వంట చేయడం కంటిన్యూ చేస్తుంది. అప్పుడే తనకు ఇంకో భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. కిచెన్లో ఏదో చాలా పెద్ద గాలి వస్తున్నట్టు సౌండ్స్ వినిపిస్తున్నాయి. అసలు అక్కడ అంత పెద్ద గాలి రావడానికి ఛాన్సే లేదు. అయితే ఆ సౌండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? కాసేపట్లోనే తను విండో వైపు చూసినప్పుడు విండో అవతల వైపు నుంచి రెండు చేతులు లోపలికి రావడానికి ట్రై చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అసలు అక్కడేం జరుగుతోంది? ఈవిడ ఇల్లు నిజంగానే హాంటెడ్ అయిందంటారా, లేదా ఇదంతా మొత్తంగా ఫేక్ చేశారంటారా? దీని గురించి మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఈ వీడియో గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు, కానీ ఈ వీడియో ఇంటర్నెట్లో చాలా ఫేమస్గా సర్క్యులేట్ అవుతోంది. ఈ వీడియో రష్యాలో ఒక కార్ డాష్ క్యామ్లో రికార్డ్ అయింది. అసలు ఈ వీడియోలో చెప్పుకునేంత ఏముందో మీరే చూడండి. రోడ్ మీద కార్లన్నీ ట్రావెల్ చేస్తున్నప్పుడు రోడ్ ఉన్నట్టుండే కొలాప్స్ అయిపోయింది. రోడ్ సగానికి ఓపెన్ అయింది. దాని లోపల నుంచి ఒక చాలా పెద్ద డీమానిక్ బర్డ్ బయటకొచ్చింది. బయటకొచ్చి ఒక్కసారిగా ఎగురుకుంటూ గాల్లోకి వెళ్ళిపోయింది. ఇది నిజమా లేదా ఫేక్ అనే విషయాన్ని నేను డిసైడ్ చేయలేను. దీని గురించి మీకేమనిపిస్తుందో మీ డిసిషన్స్ని నాకు తెలియచేయండి. See you in next video.